నమస్కారం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని పూర్తిగా చూడండి. రేపు మార్చ్ 1 విదియ శనివారం, అంటే ఈ మార్చి నెల శనివారంతో ప్రారంభం అవ్వబోతుంది. మార్చి 1 శనివారంతో వచ్చింది. శనివారం శనిదేవునికి సంకేతం. అంతేకాదు, ఇలా మార్చి నెల శనివారంతో ప్రారంభమవడం అంతా మంచిది కాదని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. ఇలా శనివారంతో నెల ప్రారంభమైందని శనిదేవుని ప్రభావం పడుతుంది. ఇంట్లో అనేక రకాల సమస్యలు వస్తాయి. మనశ్శాంతి లోపిస్తుంది. గొడవలు జరుగుతూ ఉంటాయి. ధనపరంగా కూడా అనేక సమస్యలు వస్తాయి. రోజు వాహనాలు నడిపేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఈ నెల ఎవరికీ అంత అనుకూలించదు. కానీ నెల ప్రారంభం అయ్యే రోజున అనగా ఫస్ట్ తారీఖున మర్చిపోకుండా అందరూ ఏ ఒక్క పండును తింటే చాలు, నెలంతా ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. నెల అంతా ధనానికి ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. ఎలాంటి కష్టాలు రాకుండా సంతోషంగా మీరు ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద ఉంటుంది. అప్పులు, ఆర్థిక సమస్యలు ఏమీ లేకుండా మీరు కుబేరులుగా జీవిస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఫస్ట్ తారీఖున ఎవరైతే ఈ పండును తింటారో వారికి నెల అంతా ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఫస్ట్ తారీఖున ఈ పండును తినడం వల్ల మీకు నెల అంతా బాగుంటుంది. మరి ఇంతకీ ఈ మొదటి తారీఖున ఏ పండును తినాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చేయండి, చూడండి. ఈ నెల ప్రారంభం ఏ రోజున చిన్న పరిహారాలు చేసుకుంటే మంచిదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈసారి మార్చి నెల శాస్త్రాలు చెబుతున్నాయి. ఈసారి మార్చి నెల 1వ తారీఖు శనివారం రోజు వచ్చింది. విధియ తిథితో ఈ నెల ప్రారంభం అవుతుంది. ఈ నెలలో తరచుగా సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇంట్లో పిల్లల మధ్య, తండ్రి దాంట్లో మధ్య గొడవలు జరిగే అవకాశం ఉంది కనుక ప్రశాంతంగా ఉండండి. ఆదాయం అవకాశం ఉంది కనుక ప్రశాంతంగా ఉండండి. ఆదాయం కూడా ఈ నెలలో పెరగదు, కానీ ఎలా ఉందో అలానే ఉంటుంది. ఇంకా ఈ నెల కలిసి రావాలంటే ఫస్ట్ తారీఖున దగ్గరలో ఉండే వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోండి. ఆలయానికి కానీ, విష్ణు ఆలయానికి కానీ, రామాలయానికి కానీ, కృష్ణాలయానికి కానీ, ఇలా మీకు ఏ ఆలయం అందుబాటులో ఉంటే ఆ ఆలయానికి మీరు వెళ్ళండి. వీలైతే మాత్రం ఫ్యామిలీ మొత్తం వెళ్ళండి. అలా ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్తే చాలా మంచిది. లేదా కనీసం ఇంటి పెద్ద ఒక్కరైనా సరే గుడికి వెళ్ళండి. అలా గుడికి వెళ్ళేటప్పుడు 5 అరటి పండ్లను కానీ, 5 కమలా పండ్లను కానీ, 5 యాపిల్ పండ్లను కానీ మీతో పాటు తీసుకొని వెళ్ళండి. అలా చామంతి పూలు కూడా పట్టుకొని వెళ్ళండి. ఇలా తీసుకెళ్ళిన తర్వాత గుడిలో ప్రదక్షిణాలు చేసి స్వామివారిని మీ కోరికలు చెప్పుకోండి. ఈ నెలంతా మాకు మంచి కలిసి రావాలని, వచ్చేలాగా చూడు స్వామి అని, ఈ నెలలో కష్టాలు రాకుండా ఉండేలా చూడు స్వామి, ఒకవేళ కష్టాలు వచ్చిన వాటిని ఎదుర్కొనే శక్తిని, తెలివితేటలను ఇవ్వు స్వామి అని కోరుకోండి. ఆ తర్వాత పనులను పండ్లను, పూలను స్వామివారికి సమర్పించండి. అలా సమర్పించినప్పుడు పంతులు గారు స్వామికి పూజ చేసి తిరిగి మీకు ఫలానా పూలను, పలా పండ్లను ఇస్తారు కదా, తీసుకుని ఆలయ ప్రాంగణంలో కూర్చొని భగవంతుడిని ధ్యానించుకోండి. మీకు నచ్చిన స్తోత్రాలు చదువుకోండి. ఏ మంత్రాలు రాకపోతే 108 సార్లు నమో వెంకటేశాయ అని జపించండి. కాసేపట్లో ప్రశాంతతగా కూర్చోండి. ఆ తర్వాత స్వామివారిని మనసులో తలుచుకొని, స్వామి నేను ఇక ఇంటికి వెళ్తున్నాను, ఈ నెల నన్ను నా కుటుంబాన్ని కాపాడే బాధ్యత నీదే స్వామి, మమ్మల్ని రక్షించు స్వామి అని చెప్పుకొని ఇంటికి వెళ్ళిపోండి. వెళ్ళిన తర్వాత స్వామివారికి సమర్పించిన పండ్లను ఉన్నాయి కదా, ఆ పళ్ళని ఇంట్లో వాళ్ళందరూ కూడా తినండి. బనానా, ఆరెంజ్, ఆపిల్ ఈ మూడింటిలో ఏదో ఒక పళ్ళు గుడిలో ఇస్తారు కదా, ఆ పండ్లను తినండి. ఇలా తినడం వల్ల మీకు ఈ నెలలో అంతా బాగుంటుంది. మాకు దగ్గరలో గుడి లేదు, మాకు దగ్గరలో గుడి అలాంటివి ఏవీ లేవు, గుడికి వెళ్ళే సమయం లేదు అని అనుకునేవారు కనీసం ఇంటి వద్ద అయినా సరే ఈ పరిహారాన్ని చేయాలి. అంటే ఇంటి దగ్గర వెంకటేశ్వర స్వామి వారిని చామంతి పూలతో అర్పించండి. అరటి పండ్లు, కమలా పండ్లు లేదా నైవేద్యంగా పెట్టండి. ఆ పండ్లను ప్రసాదంగా స్వీకరించి కుటుంబం అంతా ఇలా తినండి. అలా ఫస్ట్ తారీఖున ఇంట్లో కానీ లేదా గుడిలో కానీ దేవుడికి సమర్పించిన అరటి పండ్లను, కమలా పండ్లను, ఆపిల్ పండ్లను మీరు పండ్లను సమర్పిస్తే ఆ పండ్లను తింటే మీకు నెలంతా బాగా కలిసి వస్తుంది. స్వామివారికి సమర్పించిన పూలను ఒక పువ్వును ఆడవాళ్ళు తీసి జడలో పెట్టుకోండి. లక్ష్మీ కటాక్షం సమృద్ధిగా కలుగుతుంది. ఫస్ట్ తారీఖు ఇలా చేయడం వల్ల నిరంతర ఎటువంటి ఆపదలు రాకుండా పనులన్నీ కూడా సవ్యంగా జరిగేలా ఆ భగవంతుడు చూసుకుంటారు. నిరంతర కష్టాలు రాకుండా ఉంటాయి. ధనాన్ని కూడా ఎలాంటి లోటు రాదు. సమస్యలు ఏవీ లేకుండా సంతోషంగా జీవిస్తారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇంతవరకు చూసిన అందరికీ ధన్యవాదములు.